ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతు సంఘం సంబంధించి ఈరోజు చిత్తూరు నాయుడు బిల్డింగ్స్లోని ఎస్టీ ఆఫీసులో సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిత్తూరు జిల్లా సంబంధించిన మామిడి రైతులు ఈ సంవత్సరంలో ఎదుర్కొన్న సమస్యలు, వాటికి సంబంధించి పరిష్కారాలకు సంబంధించి గత కొంతకాలంగా ఆరు నెలలుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ గత ఈ సంవత్సరంలో వచ్చిన పంట దిగుబడికి సంబంధించి ప్రభుత్వం సమావేశాలు ఏర్పాటు చేసి గుజ్జు ఫ్యాక్టరీల నుంచి ఎనిమిది రూపాయలు, ప్రభుత్వ ప్రోత్సాహంగా నాలుగు రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. దానికి సంబంధించి చిత్తూరు జిల్లా కలెక్టర్ ప్రొసీడింగ్స్ ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్స్ అనుసరించి చిత్తూరు జిల్లా మామిడి రైతులందరూ కూడా ఆయా ఫ్యాక్టరీలకి అందరూ కాయలు మామిడికాయలు సప్లై చేశారు. సప్లై చేసి దాదాపు ఇప్పుడు ఆరు నెలలు గడిచింది. ఆరు నెలలు గడిచినా కానీ ప్రభుత్వం ప్రకటించిన నాలుగు రూపాయలైతే రైతుల అకౌంట్లో జమ చేశారు. ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేశాం. మళ్ళీ కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా రైతుల తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే గుజ్జు ఫ్యాక్టరీల నుంచి రావాల్సిన ఎనిమిది రూపాయలు దాదాపుగా మూడు వందల అరవై కోట్లకు పైబడి నలభై వేల మంది చిత్తూరు జిల్లా రైతులకి అకౌంట్లో జమ కావాల్సి ఉంది. వాటికి సంబంధించి ఇంతవరకు గుజ్జు ఫ్యాక్టరీలు డబ్బులు రిలీజ్ చేయలేదు. కొద్ది ఫ్యాక్టరీలో జిల్లాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపుగా నలభై గుజ్జు ఫ్యాక్టరీలు ఉంటే కొద్ది ఫ్యాక్టరీలు మాత్రం మూడు రూపాయలు, నాలుగు రూపాయలు ఇచ్చారు, ఐదు రూపాయలు ఇచ్చారు. ప్రభుత్వ ఆదేశం ప్రకారం ఎనిమిది రూపాయలు ఇంతవరకు ఏ ఒక్క ఫ్యాక్టరీ కూడా చెల్లించలేదు. అసలు పూర్తిగా చెల్లించిన ఫ్యాక్టరీలు కూడా చాలా గుజ్జు ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాటన్నిటికీ పరిష్కారం కోసం మేము చాలాసార్లు చిత్తూరు జిల్లా అధికారులు కలిశాం, రాజకీయ పార్టీ నాయకులు కలిశాం, మీటింగులు పెట్టి ప్రభుత్వానికి నివేదిస్తూనే ఉన్నాం. అయినా ఆరు సంవత్సరాలు గడిచినా కానీ గుజ్జు ఫ్యాక్టరీలు ఇంతవరకు మామిడి రైతులకి వచ్చిన మూడు వందల అరవై కోట్ల పైబడి చెల్లించలేదు. దానికి సంబంధించి ఇప్పుడు గత సంవత్సరంలో మామిడి రైతులు ఆల్రెడీ నష్టపోయారు. ఈ నష్టపోయిన రైతు ఇంకా మళ్ళీ ప్రస్తుతం మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మందులు స్ప్రే చేయడం కానీ, దుక్కి దున్నుకోవడం కానీ, ఎరువులు వేసుకోవడం కానీ, పంట పండించాలంటే రైతుకు మళ్ళీ పెట్టుబడి కావాలి. ఆ పెట్టుబడి లేకుండా ఈ సంవత్సరం నష్టపోయిన రైతు వచ్చే సంవత్సరం పంట పంట కోసం పండించడానికి కావాల్సిన పెట్టుబడి లేకుండా రైతులు చాలా అవస్థలు పడుతున్నారు. ఈ అవస్థలన్నీ నివేదించడానికే ఈ నెల చిత్తూరు జిల్లాలో చిత్తూరు కలెక్టరేట్ వద్ద డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున చలో కలెక్టరేట్ కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతు సంఘం ద్వారా పిలుపునిచ్చాం. ఈ పిలుపు ఉద్దేశం ఏంటంటే, ఉమ్మడి చిత్తూరు జిల్లా రైతులందరూ కూడా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర అసెంబ్లీ అయ్యి అందరూ రైతులు సమస్యలు చర్చించుకొని రైతులు ఏ ఏ సమస్యలు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఎన్ని ఫ్యాక్టరీలు డబ్బులు ఇచ్చాయి, ఎంతమంది ఫ్యాక్టరీలు డబ్బులు ఇవ్వలేదు, దానికి అధికారులు ఏం చర్యలు తీసుకుంటారని రైతులందరూ కూడా చర్చించుకొని తగు పరిష్కారం కోసం కలెక్టర్ గారికి మళ్లీ రైతుల సంఘం తరఫున విన్నవిస్తాం. రైతు సంఘం తరఫున వచ్చిన ప్రతిపాదనలు కూడా చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించాలని, స్పందించి ఏ గుజ్జు ఫ్యాక్టరీలు అయితే డబ్బులు ఇవ్వకుండా రైతుల్ని నష్టపరుస్తున్నాయో వాళ్ళకందరికీ ఎనిమిది రూపాయలతో పాటు ఇంకా కొంచెం అడిషనల్ గా వేసి ఒక్క రూపాయి రెండు రూపాయలు వేసి లాస్ అమౌంట్ నష్టపోయిన అమౌంట్ కాబట్టి వేసి కూడా ప్రోత్సాహంగా ఇప్పించాలని చెప్పి చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు నివేదిస్తాం. కలెక్టర్ గారు వాళ్ళ మీద చర్య తీసుకొని గుజ్జు ఫ్యాక్టరీలు ఏదైతే ఉన్నాయో వాటిపైన కానీ, గుజ్జు ఫ్యాక్టరీ ర్యాంపుల పైన కానీ, వ్యాపారస్తుల పైన చర్య తీసుకొని ఈ రైతుకు ఇప్పించాల్సిన బకాయిలు మూడు వందల అరవై కోట్లు ఇప్పించాలని ప్రభుత్వాన్ని నివేదించడానికి డిసెంబర్ ఇరవై రెండు చలో కలెక్టరేట్ పిలుపునిచ్చాం. ఉమ్మడి చిత్తూరు జిల్లా రైతులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ప్రతి రైతు కూడా ఇది మనందరి సమస్యగా భావించి ప్రతి రైతు ప్రతి తోటి రైతుకు ఇంటిమేట్ చేసి అందరూ రైతులు కలెక్టరేట్ దగ్గర ఆ రోజు పార్టిసిపేట్ చేసి మామిడి రైతులందరినీ సమస్యలు సాధించుకొని మామిడిని బతికించుకోవాలని, రైతులందరూ సంఘటితంగా ఉండాలని, రైతు బాగా మనకు ఆర్థికంగా ఎదగాలని చెప్పి మేమందరూ మామిడి రైతు సంఘం తరఫున పిలుపునిస్తున్నాం. ధన్యవాదములు.
మిత్రులారా, ఈ కార్యక్రమానికి చేసినటువంటి electronic media, print media, social media మిత్రులందరికీ వందనాలు. మామిడి రైతుల యొక్క కష్టాలు, బాధలు అటు ప్రభుత్వ యంత్రాంగానికి ఇటు ప్రజలకు చేరవేసేయటంలో మీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందించాలని చెప్పేసి మామిడి రైతు సంఘంగా మిమ్మల్ని మేము కోరుతున్నాం. రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు, జై కిసాన్ అనేటువంటి మాటలన్నీ ఇంటే మామిడి రైతులుగా ఎంతో పొంగిపోతాం. కానీ క్షేత్రస్థాయిలో కిందికెళ్ళి చూసినప్పుడు నిజంగా మామిడి రైతు ఎట్లున్నాడు అంటే ఈ గజ్జు గుజ్జు పరిశ్రమలకు బానిసగా మారేటువంటి పరిస్థితి ఉంది. ఎలా అంటే మామిడికి ఎనిమిది రూపాయలు గుజ్జు పరిశ్రమలు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఇచ్చి ఆరు నెలలు అవుతుంది. ఇంతవరకు ఎనిమిది రూపాయలు ఎక్కడ కనుచూపు మేరలో ఒక్క గుజ్జు పరిశ్రమ కూడా ఇచ్చినట్టు లేదు. ఒక్క రైతు కూడా ఇవ్వలేదు. ఒకటిన్నర రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు కొన్ని ఇస్తున్నాయి. ఐదు రూపాయలు, ఆరు రూపాయలు వన్ not two గుజ్జు పరిశ్రమలు ఇస్తా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మామిడి పంటకు సన్నద్ధం చేయాలి. ప్రభుత్వ ఆదేశాలకే దిక్కు లేకుండా పోతే మామిడి రైతుగా ఎవరిని అడగాల? నెక్స్ట్ ఇయర్ మామిడి పంటని ఎట్లా అమ్ముకోవాలా? నెక్స్ట్ ఇయర్ మామిడి పంట వచ్చిన ప్రారంభం నుంచి ఈ ఈసారి గుజ్జు పరిశ్రమలే ఇస్తామని ఎనిమిది రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే నెక్స్ట్ రూపాయి నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తామని ప్రకటించి ఇస్తారని గ్యారెంటీ ఏమి? ఇవ్వకపోతే దిక్కెట్ల? దీనిపైన సమగ్రంగా చర్చించాలని భావించాం. అందుకోసం ఈ నెల ఇరవై రెండవ తేదీన చలో చిత్తూరు కలెక్టరేట్ కార్యక్రమాన్ని ప్రోగ్రాం సంఘంగా తలపెట్టాం. గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ కార్యక్రమాలు రావా కార్యక్రమానికి రావాలని మీ అందరి తరఫున మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఆ రోజు నెక్స్ట్ ఇయర్ గుజ్జు పరిశ్రమలు ఏం రేటుకి ఇస్తాయి, ఎన్ని పరిశ్రమలు పలుపాడుతాయి, ఆ పరిశ్రమలన్నీ కూడా వివరాలతో పాటు మే నెల మొదటి వారంలోనే ప్రారంభించేటట్టుగా మేము ప్రభుత్వానికి మా వైపు నుంచి విన్నపాలు చేయబోతున్నాం. అలాగే మామిడి అనుబంధ ఉప ఉత్పత్తుల్ని తయారు చేసుకోవడానికి కుటీర పరిశ్రమల్ని ప్రోత్సహించాలా అని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించబోతున్నాం. అలాగే మామిడి పంట టేబుల్ రకాలైనటువంటి కాయల్ని పట్టణాల్లో అమ్మడానికి మాకు యొక్క ఒక అవకాశం, వేదికలు, మామిడి బజార్లు కానీ మార్కెట్ కానీ ఇట్లా సదుపాయాలు ప్రభుత్వం వైపు నుంచి మాకు సహకరించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రజలకు కూడా సరళమైన ధరలకు మంచి నాణ్యమైనటువంటి పండ్లని అందించేందుకు మామిడి రైతు సంఘంగా మేము చేసేటువంటి ఈ సేవా కార్యక్రమానికి ప్రభుత్వం వైపు నుంచి ఇక్కడ సహాయ సహకారాలు కావాలని అడగబోతాం. ఇట్లాంటి అనేక విషయాలు చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఇరవై రెండవ తేదీన చలో చిత్తూరు కలెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునిచ్చాం. ఈ కార్యక్రమానికి మామిడి రైతులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున తెలియజేస్తూ ధన్యవాదాలతో సెలవు.